sankranti రోజున బొమ్మల కొలువు పెడతారు. బొమ్మల కొలువు పెట్టడంలో ఉన్న ఆంతర్యం ఏమిటంటే, మనం గనక బొమ్మల కొలువుని గమనించినట్లయితే పైన అంతా కూడాను దశావతారాలు, ఈ విధంగా దేవీ దేవతలకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో రామాయణ భాగవత భారతాల గురించి ఉన్నటువంటి వాటిని అంతటిని కూడా పెట్టడం జరుగుతుంది. ఎందుకని ఈ పిల్లలు ఎవరైతే వస్తారో వారందరూ కూడాను చాలా జిజ్ఞాసగా అడుగుతారు, అదేమిటి అన్నప్పుడు వారికి తెలిసిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకు ఈ దేవతలకు సంబంధించినటువంటిది. ఆ తర్వాత కొన్ని విభిన్నమైనటువంటి జంతువులని, పులి, మేక ఇత్యాదులన్నీ కూడాను, అంటే విభిన్నమైనటువంటి జంతువులే కానీ ఎలా కలిసి ఉన్నాయో చూడు అని చెప్పటానికి సంకేతంగా అక్కడ పెడతారు. అదేవిధంగా రాజు మంత్రి ఈ విధంగా పెడతారు బొమ్మలు. ఇట్లా ఎందుకు పెడతారయ్యా అంటే, ఇక్కడ అందరూ సమానమే, అందరూ మానవులే అని చెప్పటానికి సంకేతంగా ఈ విధంగా రాజు గారు మంత్రి గారు అని పెట్టడానికి సంకేతం ఇది. ఈ పక్కన అంతా కూడా పార్కు లాగా వేస్తారు. అది ఎవరి వారి వారి ఇష్టాను ప్రకారంగా పెట్టుకునేటటువంటిది ఇది బొమ్మల కొలువు. అయితే ఈ బొమ్మల కొలువు పెట్టేటప్పుడు వారి యొక్క ఆ కళా నైపుణ్యం ఏదైతే ఉందో ఆ కళా నైపుణ్యానికి తగ్గట్టుగా చాలా అందంగా పెట్టుకుంటారు చాలామంది. కొందరు తేలికగా కొన్ని మాత్రమే పెట్టుకుంటూ ఉంటారు. సరే, ఇది మామూలుగా వేడుకగా పెట్టుకునేటటువంటిది. ఇంకా తర్వాత పూర్వంలో అయితే నా చిన్నతనంలో సంకురుమయ్యని పెట్టేవారండి. సంకురుమయ్య అని అంటే ఏమిటంటే, ఒక పుట్టమన్నుతో పుట్టమన్నుని తీసుకురావటానికి వెళ్ళేవారు. ఎట్లా మేళ తాళాలతో వెళ్ళేవారు. మేళ తాళాలతో వెళ్ళి అక్కడ నుంచి ఆ పుట్టమన్నుని తెచ్చి ఆ బొమ్మను తయారు చేసి ఆ sankranti పురుషుడు దేని మీద అయితే వచ్చాడు, ఉదాహరణకి గుర్రాలు అనుకోండి, ఆ గుర్రాలు ఏవైతే ఉంటాయో ఆ గుర్రపు జాతి మొత్తానికి అంతటికీ కూడాను కొంత ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంటుంది. అందుకని ఈ విధంగా చేయటం వల్ల వాటికి రక్షణ కలుగుతుంది అని చెప్పి అవి నిలుస్తాయి, ఆ గుర్రపు జాతి అంతా నిలుస్తుంది. ఉదాహరణకి ఇది చెప్పాను. ఏవైతే ఉంటాయో ఆ జంతువులు వాటి మీద వచ్చినప్పుడు ఆ వాటికి ప్రమాదం వాటిల్లుతుంది. అందుకు కానీ ఈ విధంగా చేసేవారనమాట. వాటికి ప్రాణప్రతిష్ఠ చేసి మడితో దా దానికి సంకురుమయ్య అని పెట్టి నవధాన్యాలు పోసి తొమ్మిది రోజులు ఉంచి తొమ్మిది రోజులు మహానివేదన అది పెడుతూ ఉండేవారు. అలా జరుగుతూ ఉండేది. అయితే దీనికంతా కూడా పూజ, మడి, నైవేద్యం ఇదంతా ఉంది కదా. అందుకని మామూలుగా మనమైతే గనక ఈ sankranti పండుగ రోజు చక్కగా ఈ వేడుక బొమ్మలు, ఈ బొమ్మలు పెట్టుకుంటాం. ఈ బొమ్మలు పెట్టుకొని అక్కడ మనం చేతనైన రీతిలో పువ్వులు పెట్టుకోవటము, అదేవిధంగా దీపారాధనలు రెండు వైపులా చేసుకోవటము, ఒక రెండు పళ్ళని నివేదన చేయటము, ఇది వేడుకగా పెట్టుకునేటటువంటి బొమ్మలు. మరి ఈ సంకురుమయ్య అనేది ఎందుకు చెప్పారంటే, పూర్వం అసలు ఈ పద్ధతి అనేటటువంటిది ఉంది కదా, చాలామందికి తెలియదు కాబట్టి ఈ సంకురుమయ్య ప్రస్తాపన అనేటటువంటిది ఇక్కడ తేవటం జరిగింది. ఈ బొమ్మల కొలువు పెట్టడంలో ఉన్న ఆంతర్యం ఏమిటి అని అంటే, విభిన్నమైనటువంటి జంతువులే కాదు, విభిన్నమైనటువంటి అంటే రాజుకిను మంత్రి గారికి కూడా వ్యత్యాసం ఉంది, కానీ ఇక్కడ అంతా ఒకటే అని చెప్పటానికి సంకేతంగా అన్నమాట. అదేవిధంగా ఒక కొట్టు పెట్టి ఆ కొట్టు ముందరంతా కూడాను పచారీ సరుకులు పెట్టడము, ఇలాంటివన్నీ కూడా విభిన్నంగా పెడుతూ ఉంటారు అన్నమాట. అది ఈ విధంగా బొమ్మల కొలువులో అంటే పిల్లలకి ఆకర్షణతో పాటుగా ఇవన్నీ చూశారనుకోండి, పిల్లలకి ఆకర్షిస్తారు కదా. ఆకర్షణతో పాటుగా వారికి జి తెలుసుకోవాలనే జిజ్ఞాసని కలిగించటమే కాకుండా వారికి జ్ఞానాన్ని కూడా పంచేటటువంటి ఒకానొక ప్రక్రియ ఈ బొమ్మల కొలువు అనేటటువంటిది. అందుకు మనకి ఇప్పుడు బొమ్మల కొలువు అనేటటువంటిది ఏర్పాటు చేశారు మన పెద్దలు.